సేవ చేతును. ధర్మరక్షణకై
ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్తను జీర్ణించుకోలేక వేదనతో ఒకళ్ళిద్దరూ దేవుని సేవకులు కొంచెం అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది, మనకు తెలుసు. అయితే ఆ మాటలు వినగానే ఈ యొక్క TV5 మూర్తి గారు, ABN channel ఉన్న మరొక యాంకర్, వీళ్ళంతా ఈ పాస్టర్లు శాంతి కాముకులు కాదు, వీరు టెర్రరిస్టులు, తీవ్రవాదులు, వీరిని లోపలేసేయాలి అని నోటికొచ్చినట్లుగా మాట్లాడారు. సమాజం అంతా వారి వ్యాఖ్యలు చూడడం జరిగింది. అయితే ఈ సమయంలో TV5 మూర్తి గారికి మరి ABN channel వారికి ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు కనబడలేదా?
హిందూ ధర్మ సేవ కొరకు నేను నిస్వార్థ బుద్ధితో తన మన ధన అర్పించి సేవ చేతును. ధర్మరక్షణకై, గోరక్షణకై, మఠ మందిరాల రక్షణ.
ఆ వీడియోలో ఉన్న వారిని చూస్తుంటే ఏమర్థమవుతుంది? వారంతా కత్తులు లాంటివి ఏవో అస్త్రాలను పట్టుకొని వారు ఏవో ప్రమాణాలు చేస్తున్నారు. మా ధర్మాన్ని రక్షించడానికి అది చేస్తాం, ఇది చేస్తామని ప్రమాణాలు చేస్తున్నారు. అంటే ఇటువంటి కత్తులు పట్టుకొని ప్రమాణాలు చేస్తున్న వీళ్లను సమాజంలో ఉంచొచ్చు మాట TV5 మూర్తి గారు. వాళ్ళ వల్ల మత ఘర్షణలు రావు, వారి వలన ఎటువంటి మత కలహాలు రావు, వారి వలన భారతదేశం చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. అంటే క్రైస్తవులలో ఎవరో ఒకరు తొందరపడి ఆ బాధలో, వేదనలో, ఎమోషనల్లో ఒక మాట మాట్లాడితే ఓ ఇష్టం వచ్చినట్లు విరుచుకుపడి మాట్లాడేస్తారు. మరి వీళ్ళు ఎంత దారుణంగా కత్తులు పట్టుకొని ప్రమాణాలు ఏంటండి? అసలు ధర్మానికి మతానికి కత్తులు దేనికి? కాబట్టి TV5 మూర్తి గారు అలాగే ABN వారు ఆలోచన చేయండి. మరి ఎంత దారుణంగా మాట్లాడుతున్న వారి విషయంలో మీరు స్పందించరా? అలా ఇంతకుముందు కూడా చూపించాను నేను. ఆ యొక్క లేడీ అఘోరియో మరి ఏ ఘోరియో అతడు కూడా ఆ కత్తులు పట్టుకొని తలలు తెగిపోతాయి, తలలు లేచిపోతాయని మాట్లాడినప్పుడు TV5 మూర్తి గారికి ABN వారికి అసలు కనబడదు. అప్పుడు వారు కళ్ళు మూసుకొని ఉంటారో మరి ఏంటో. కాబట్టి ఈ యొక్క వీడియో TV5 మూర్తి గారికి వెళ్ళేటట్లుగా షేర్ చేయండి అందరూ. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తారా అని మీరు అడిగారు కదా, మరి ఇప్పుడు దీనివల్ల భారతదేశం చాలా క్షేమంగా ఉంటుందా మూర్తి గారు, ABN anchor గారు అని వారిని ప్రశ్నిద్దాం. కాబట్టి ఇటువంటి అసాంఘికమైన కార్యాలు, చర్యలు చేసే వారి విషయంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఏ మతంలో ఉన్న వారిలోనైనా ఒకవేళ ఈ యొక్క ఉన్మాదపు లక్షణాలు కనబడితే అటువంటి వారికి దూరంగా ఉంటేనే సమాజము క్షేమకరంగా ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి.